అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ వీడియోలో ద్వార పూజని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, ఈ ద్వార పూజని ఇప్పుడే కాదండి, ఏ పండగలు, శుభకార్యాలు, పూజలు ఉన్నా కూడా మన ఇంట్లో అప్పుడు ముందుగా ఈ ద్వార పూజను చేసుకోవాలి. అంతేకాకుండా పెళ్లి కావాల్సిన వారైతే ఈ ద్వార పూజని ఎన్ని రోజుల పాటు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముఖ్యంగా మన ఇంట్లో ఏ శుభకార్యము లేదా ఏ పూజలు, నోములు, వ్రతాలు చేస్తున్నా మొదటగా గడపని తప్పనిసరిగా అలంకరణ చేసుకోవాలి. ఎందుకంటే ఎటువంటి అమంగళం కూడా ఆ గడప దాటి మన ఇంట్లోకి రాకుండా ఉండేందుకు ఈ గడపని తప్పనిసరిగా ఒక లక్ష్మీదేవిగా, ద్వారలక్ష్మిగా పూజించడం అనేది పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. అయితే గడపకి పసుపు రాయటం, బొట్లు పెట్టడం, అలాగే ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం. ఇదివరకు పాత రోజులైతే పేడతో, ఆవు పేడతో కళ్ళాపి చల్లేవాళ్ళు. ఇప్పుడు ఉంటే కనుక ఆ వెసులుబాటు ఉంటే అలా చల్లి ఇంటి ముందు ముగ్గులు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడున్న మనం పరిస్థితులకి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు అయితే మాత్రం పెట్టుకోవాల్సిందే. ఏదైనా ఇంట్లో అశుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఇంటి ముందు ముగ్గు పెట్టద్దు అని అంటారు. ఎందుకంటే ఇంట్లో ఏదైనా కర్మలు జరుగుతున్నప్పుడు కానీ ఆబ్దికాలు జరుగుతున్నప్పుడు ఇంటి ముందు ముగ్గు పెట్టరు. విడి రోజుల్లో తప్పనిసరిగా ఎందుకు ఇంటి ముందు ముగ్గు పెట్టాలి అని అంటే, ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో, ఏ ఇంటి గడపైతే అలంకరణ చేసి ఉంటుందో ఆ ఇంట్లో ఒక పూజో లేదా ఒక శుభకార్యమో ఒక వ్రతమో జరుగుతుందని అర్థం. అందుకనే ఎప్పుడు కూడా ఆ ఇల్లు కళకళలాడుతుంది అని అంటారు. ఇది వరలక్ష్మి వ్రతానికి చేసుకునే ద్వారపూజ అయినా విడి రోజుల్లో కూడా శుక్రవారమైనా సరే చిన్న ముగ్గు పెట్టైనా పసుపుని తప్పనిసరిగా గడపకి పసుపు రాసి అప్పుడు మీరు బొట్లయితే పెట్టాలి. చిన్న ముగ్గు పెట్టుకున్నా సరిపోతుంది. అదే ఏదైనా పండగలు పూజలు అనగానే మనం కొంచెం ఎక్కువగా అలంకరణ చేసుకుంటాము, నిండుగా ఉంచుకుంటాం కదా. అదే పద్ధతిలో గడపని ముందుగా కడగాలండి. అయితే మంగళ శుక్రవారాల్లో ఉదయం మీరు చేసుకున్నట్టయితే కనుక మంగళ శుక్రవారాల్లో గడపని కడకకండి, ముందు రోజే కడిగి పెట్టుకోవచ్చు. ఉదయమే లేచి పసుపు రాయొచ్చు. లేదంటే మీరు ముందు రోజే ఏదైనా పండగ లేదా పూజ ఇంట్లో ఉంటే రేపు వరలక్ష్మి వ్రతానికైనా గురువారం నాడే మీరు ముందుగా ఈ గడపని ఈ విధంగా సిద్ధం చేసుకోవచ్చు. కడిగి తడిగుడితో తుడిచిన తర్వాత అప్పుడు మీరు పసుపు అనేది నిండుగా రాసుకోండి. కొన్ని గడపలకి పెయింట్లు కానీ అవి వేసుంటాయి, ముగ్గులు పెట్టుంటాయి. అయినా సరే తప్పనిసరిగా పసుపు అయితే రాయవలసి ఉంటుంది. పసుపు రాసి మీకు వచ్చినట్టుగా బియ్యపిండితో చిన్న ముగ్గులైతే పెట్టుకొని చక్కగా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకోండి. ఇలా ఏ ఇంటి ముందైతే కళకళలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి ఆ ద్వారలక్ష్మి అడుగు పెట్టనే పెడుతుంది. లక్ష్మీదేవి అంటే మనం సంపాదించే ప్రతి రూపాయి కూడా అనవసరపు ఖర్చులకు పోకుండా మనకి ప్రతి రూపాయి మిగులుతుంది. నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఎటువంటి అమంగళం కానీ నరదిష్టి నరఘోష కానీ ఈ గడప దాటి ఇంట్లోకి రాలేదట. అందుకనే ఎప్పుడూ కూడా గడపని కళకళలాడుతూ ఉంచుకోవాలి అని అంటారు. మనకి లక్ష్మీదేవి మన ఆరోగ్యం రూపంలోనూ, అలాగే పిల్లలు బాగా చదువుకునేలా ఆ రూపంలోనూ, లేదా సిరి సంపదల రూపంలోనూ, మంచి జ్ఞానం రూపంలోనూ పిల్లలకి ఇలా ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి మనకు కనబడుతూనే ఉంటుంది. అందుకని ఇంటి గడప ముందు తప్పనిసరిగా ఈ విధంగా ముగ్గైతే పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను అమ్మవారి పాదాలైతే వేస్తున్నాను. ఈ ద్వార పూజని ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇలా పండగ రోజుల్లో అయితే ఇలా నిండుగా అలంకరణ చేసుకుని దీపం పెట్టుకోవాలి. విడి రోజుల్లో అయితే శుక్రవారాలు గడపకు పసుపు రాసి ముగ్గు మాత్రం తప్పనిసరిగా పెట్టుకోండి. మరి వరలక్ష్మి వ్రతానికి తప్పనిసరిగా ఈ ద్వార పూజ అయితే చేసుకోండి. అమ్మవారి పాదాలు వేసుకొని ఆ మహాలక్ష్మి తల్లి మన ఇంట్లోకి అడుగు పెడుతున్నట్టుగా భావిస్తూ అమ్మవారికి స్వాగతం చెప్తూ కూడా ఈ గడపని అలంకరించుకోండి. ఇది సింహద్వారం దగ్గర తప్పనిసరిగా చేస్తాము. అయితే సింహద్వారం కాకుండా మీ ఇంట్లో మరొక ద్వారం ఏదైనా ఉండి అక్కడ గడప ఉంటే కనుక, అంటే కొంతమందికి ఇండివిజువల్ హౌస్లో అయితే పెరటి ద్వారం ఉంటుంది, లేదా బాల్కనీస్ వైపు మరొక గడప అనేది ఉంటుంది కదా, అలా గడప ఉంటే కనుక తప్పనిసరిగా ఆ గడపకు కూడా పసుపు రాసి బొట్టు అయితే పెట్టవలసి చిన్న ముగ్గు పెట్టినా అక్కడ సరిపోతుంది. ఎందుకనంటే సింహద్వారం లక్ష్మీదేవి రాక కోసం మనం ఎంత నిండుగా అలంకరణ చేసుకుంటున్నామో, లక్ష్మీదేవి తోబుట్టువైన జ్యేష్ఠాదేవి అంటే దరిద్రపు దేవత పెరటి ద్వారం నుంచి రావడానికి చూస్తుందట. మరి లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండలేదు కదా, మరి అమ్మవారు మన ఇంట్లోకి ఆ జ్యేష్ఠాదేవి దరిద్రపు దేవత కూడా అడుగు పెట్టకుండా ఉండాలి అని అంటే పెరటి ద్వారం వైపు కూడా రానివ్వకుండా ఆ పెరటి ద్వారాన్ని కూడా నిండుగా అలంకరణ చేసుకొని పసుపు రాసి బొట్టు పెట్టడం వల్ల అటువంటి గడప దాటి ఏ దరిద్రపు దేవత ఇంట్లోకి రాలేదట. అందుకనే తప్పనిసరిగా పెరటి ద్వారాన్ని అలా వదిలేయకూడదండి. అంటే సింహద్వారం అందరూ చూస్తారు కదా, మనం నడుస్తాం కదా అని ఇటు అలంకరణ చేసుకొని పెరటి ద్వారాన్ని వదిలేయకూడదు. అటు కూడా తప్పనిసరిగా గడపకి పసుపు రాసి బొట్లయితే పెట్టాలి. ఈ విధంగా మీకు అందంగా వచ్చిన ముగ్గులతో అయితే అలంకరించండి. ఇలానే వేయాలని లేదు, మీకు వచ్చిన ముగ్గులతో అయితే చక్కగా అలంకరణ చేసుకొని పెట్టుకోండి. ఇది గురువారం సాయంత్రమే మీరు చేసేసి పెట్టుకోవచ్చు. ఇక శుక్రవారం ఉదయం చేయవలసింది ఏంటంటే, మనము తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ అనేది కొంచెం అటు ఇటుగా మొదలుపెట్టి నైవేద్యాలని చేసుకొని పూజకి ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ద్వారం దగ్గర తెల్లవారుజాము లేచిన వారైతే తప్పనిసరిగా ఈ విధంగా ఉప్పు దీపాన్ని పెట్టుకోండి. ఒకవేళ మీకు మార్నింగ్ కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇలా ఒక ప్రమిదని అలంకరించి రాళ్ల ఉప్పును పోసి ఆ తర్వాత మరొక ప్రమిదను కూడా గంధం బొట్లు పెట్టి దీనిపైన దీపం వెలిగించుకోవాలి. అటొక దీపం ఇటొక దీపం గడపకి రెండు వైపులా కూడా ఇలా దీపాన్ని వెలిగించుకోండి. ఉప్పు అనేది నరదిష్టిని తీసేస్తుంది కాబట్టి ఎవరన్నా మన ఇంటికి వచ్చినా కూడా ఆ దిష్టి అంతా కూడా, అటువంటి చెడు దృష్టి వారికి ఉన్నా కూడా మన మీద ఆ దృష్టి అంతా కూడా ఈ ఉప్పు లాగేసుకుంటుందని ఒక చిన్న నమ్మకం. అందుకనే రాళ్ల ఉప్పుతో ఈ విధంగా ఇలా ప్రత్యేకమైన రోజుల్లో అయినా సరే ద్వారం దగ్గర దీపం పెట్టుకోవాలి. అలాగే అమావాస్య లక్ష్మీ పూజ చేసేటప్పుడు కూడా ఇదే ద్వార పూజని మీరు అమావాస్య రోజుల్లో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి ఉప్పు మీద మరొక ప్రమిద పెట్టాలన్నమాట. పెట్టి దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర ఒక పువ్వు కానీ అక్షింతలు కానీ వేసి ఇలా సింపుల్గా గడపకి రెండు పూలైనా పెట్టి అమ్మవారి పాదాలకి నమస్కారం చేసుకొని ఎటువంటి కష్టాలు కూడా ఈ గడప దాటి మా ఇంట్లోకి రాకూడదు అని చెప్పి నమస్కారం చేసుకోవాలండి. పిల్లలు మంచి ఆరోగ్యంగా పెరగాలని, కుటుంబం అంతా సంక్షేమంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి ధూపాన్ని చూపించి నమస్కారం చేసుకోండి. ఇక్కడ ఓం శ్రీ ద్వారలక్ష్మి నమోస్తుతే ఇది ఒక్క శ్లోకం చదువుకున్న చాలు, మీరు చదవగలిగితే లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవచ్చు. బయట వైపే కాబట్టి మీరు ఈ పూజ దగ్గర అంత సమయాన్ని కేటాయించలేకపోయినా ఓం శ్రీ ద్వారలక్ష్మి నమోస్తుతే ఈ స్తోత్రాన్ని నా అనుకుంటూ కూడా ఒక తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకొని పూలు కానీ అక్షింతలు కానీ వేసి అది ద్వారానికి అంటే ఆ గడపకి నమస్కారం చేసుకోండి. ఇక్కడ బెల్లం ముక్కైనా నైవేద్యం పెట్టచ్చు, లేదా ఒక పండైనా నైవేద్యం పెట్టచ్చు. అలాగే ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు ఒక పువ్వు వేసి ఆ చెంబుని కూడా చాలామంది రాగి చెంబుని గడప దగ్గర పెడుతూ ఉంటారు కదా, అలా కూడా మీకు ప్లేస్ ఉంటే మీరు అలా కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా నిండుగా అయితే ద్వార పూజను చేసుకోవాలి. అయితే ఈ ద్వార పూజని ప్రతి ఒక్కళ్ళు కూడా పండక్కి చేసుకుంటూ ఉంటారు. రకరకాల ముగ్గులతో అలంకరణ చేసుకొని ఈ విధంగా దీపారాధన చేసుకుంటారు, ధూపం వేస్తారు. మరి పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు పదహారు రోజుల పాటు ప్రతిరోజు కూడా గడపని ఉదయమే తెల్లవారుజామున లేచి స్నానం ఆచరించి గడపని కడిగి లేదా తుడిచి చిన్న కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసుకొని కుదిరితే కనుక మీరు ఈ గడపని తుడిచిన తర్వాత లేదా కడిగిన తర్వాత పాలతో కొంచెం ఒక్క చుక్క పాలను గడప మీద వేసి అభిషేకంలాగా చేసుకొని గడప మధ్యలో ఆ తర్వాత ఆ పాలంతా కూడా వెంటనే తుడిచేసి మళ్ళీ నీట్గా తుడుచుకున్న తర్వాత పసుపు రాసి ఇదే విధంగా బొట్టు పెట్టి ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అప్పుడు రోజు అయితే ఉప్పు దీపం కూడా అవసరం లేదు. మామూలుగా రెండు వైపులా కూడా దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోవాలి. పెళ్ళి ఆలస్యం అవుతున్న అమ్మాయిలు అబ్బాయిలు ఏం చేస్తారంటే అబ్బాయి తరపున వాళ్ళ తల్లి తల్లి చేయొచ్చు. అమ్మాయి అయితే కనుక తెల్లవారుజాము లేచి ఈ విధంగా పూజని పదహారు రోజుల పాటు చేసుకుంటే ఎటువంటి దోషాలున్నా అవి తొలగిపోయి శీఘ్రంగా వివాహం జరిగి ఆ ఇంట శుభకార్యం జరుగుతుందని ఒక బాగా నమ్ముతారండి. ఇది పాత పద్ధతి నుంచి వస్తూ ఉంది. ఎవరైనా నమ్మితే కనుక అది కూడా చేసుకోండి. శుభకార్యం అనుకున్న పూజలు వ్రతాలు చేసినప్పుడు మొదటిగా మామిడి తోరణాలు ఈ గుమ్మానికే కడతాం కదండి, అందంగా అలంకరించుకుంటూ ఉంటాం కదా. ఏ ఇంటైతే ఇలా అలంకరణ చేసి ఇంటి ముందు దీపాలు ఉంటాయో ఆ ఇంట్లో ఏదో ఒక శుభకార్యం కలుగుతుంది, జరుగుతుంది అని అర్థము. అందుకనే ముందుగా గుమ్మానికే ఈ విధంగా పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు కూడా పదహారు రోజుల పాటు చేస్తే కనుక తమ సంకల్పం చెప్పుకొని మంచి అబ్బాయి వరుడుగా దొరుకుతాడని, అలాగే అబ్బాయి అయితే మంచి అమ్మాయి దొరుకుతుందని నమ్మకంతో చేస్తూ ఉంటారు. ఈ విధంగా ద్వార పూజ కుదిరితే మీరు కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా వరలక్ష్మి వ్రతానికి తప్పనిసరిగా ఈ విధంగా ఉప్పు దీపాన్ని అయితే పెట్టి ఈ ద్వార పూజనైతే చేసుకోండి. ఉదయం చేయండి, తెల్లవారుజామున. ఉదయం కుదరని వారు సాయంత్రం ఆరు గంటలకి ఇలా ద్వారాన్ని దగ్గర దీపం పెట్టి ధూపం వేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంట్లోకి వెళ్ళి మరొకసారి సాయంత్రం దీపారాధన చేస్తాం కదా అమ్మవారికి వ్రతం చేసుకున్నప్పుడు వరలక్ష్మి వ్రతం, అప్పుడు మళ్ళీ ఇదే విధంగా పూజ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. ఈ పూజని అమావాస్య లక్ష్మీ పూజల్లో కూడా చేసుకోవచ్చు. ఏ ఇంట అయితే ఎప్పుడు గొడవలు పడకుండా చక్కగా ఉన్న దాంట్లో తమ శక్తి కొలది పూజ చేసుకుంటూ అమ్మవారి నామస్మరణతో ఇంట్లో అందరూ సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచడానికి చూస్తుంది. అందుకనే మన శక్తి కలిగినంతలో ఎప్పుడు కూడా భగవంతుడి ఆరాధన అనేది మానకుండా చేసుకుంటూ ఉండాలి.
ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ విధంగా ద్వారాన్ని అయితే అందంగా అలంకరించి పూజ చేసుకుంటూ ఉండండి. మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఉప్పుని ఏం చేయాలి అని అంటే శుక్రవారం అంతా అలానే ఉంచేసి శనివారం ఉదయం కూడా ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ, నీటిలో వేసేసి ఆ నీరు కరిగిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ చేయాలి. ఆ ప్రమిదలు మళ్ళీ మీరు కావాలంటే వాష్ చేసుకున్నాక వాడుకోవచ్చు. ఇదండి ద్వార పూజ చేసే విధానము. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, నమస్కారం.